Hello, welcome to Lavanya crazy family. ఈరోజు అయితే మేము రత్నాలయం అయితే వెళ్తున్నాము. వెళ్ళేసి వచ్చినాం కూడా. ఇది ఎక్కడ అంటే షామీర్పేట్ మండల్లో రత్నాలయం అండి. చాలా బాగుంటుంది వెంకటేశ్వర స్వామి గుడి. ఇది నేను స్టెప్స్ ఎక్కేటప్పుడు నడుచుకుంటూ వెళ్ళే దారిలో తీసిన అనమాట. ముందుకు ఎంట్రన్స్ ఇలా స్పీడ్గా తీయడం వల్ల అట్లా వచ్చేసింది. మేమైతే గుడికి పైనకు వచ్చేసినాము. ఇప్పుడు చాలామంది పబ్లిక్ ఉన్నారు. ముందు మేము పైనకి రాగానే ఫస్ట్ అయితే వినాయకుడి గుడి ఉంటుంది. వినాయకుడి గుడి దర్శనం చేసుకున్న తర్వాత పైనకి రావాలి. పైనకు వచ్చిన తర్వాత మనకి వెంకటేశ్వర్ల స్వామి గుడి దర్శనం ఉంటుంది. ముందు వినాయకుని గుడి దాటంగానే ఫస్ట్ మనకు వచ్చేది గజస్తంభం అండి. గజస్తంభం రాగానే ఇక్కడ ఒక ఏనుగు, ఇక్కడ ఒక ఏనుగు ఉంటుంది. మనం ఇక్కడ సైడ్ నుంచి వెళ్ళి, వీళ్ళు కనిపిస్తున్నారు కదా, ఇదంతా అక్కడవే. మనం ఇక్కడ లెఫ్ట్ సైడ్ నుంచి అయితే నడుచుకుంటూ వెళ్ళాలి. వీళ్ళిద్దరు వెళ్తున్నారు కదా, అక్కడ నుంచి అయితే వెళ్ళాలి. ఇక్కడ ఇదంతా కూడా నడిచే దారి అనమాట. అంటే గుడి వెనకాలకి మనం ఫస్ట్ ప్రదక్షిణాలు చేస్తుంటాం కదా, ప్రదక్షిణాలు చేసేటప్పుడు అనమాట. ఇవన్నీ కూడా ఇదంతా గుడి వెనకాలనే. ఇది కూడా ఇక్కడైతే ఒకటి చూపిస్తా. ఇది గుడి కట్టిన కొత్తల ఇక్కడ 5 రూపీస్ కాయిన్, 2 రూపీస్ కాయిన్ అట్లా నిలబెడుతుండే మేము, వస్తుందా లేదా అని. ఇదేంటంటే తులాభారం అండి. వెంకటేశ్వర స్వామికి తులాభారం చేసినట్టున్నారు. నేను పోక ఒక 6 మంత్స్ 1 ఇయర్ అయింది. అప్పుడైతే లేదు. ఇప్పుడు కొత్తగా రీసెంట్గా పెట్టినట్టున్నారు తులాభారము. తులాభారంకి ఏమేమి సమర్పించాలో కూడా ఉన్నాయి చూడండి. తులాభార వస్తువు, బియ్యం, చింతపండు, దానికి సంబంధించిన వస్తువులన్నీ కూడా పెట్టినారు. మనం ప్రదక్షిణాలు చేసుకొని ఇక్కడైతే హారతి తీసుకుంటున్నా. దేవుణ్ణి అయితే వీడియో తీసిన భయం భయంగా, ఎందుకంటే దేవుణ్ణి వీడియో తీసి ఎవరైనా ఊరుకుంటారా? పూజారి చూసిండు అనుకోండి గట్టిగా కోటింగ్ ఇస్తాడు. అందుకనే పూజారి చూడకుండా దేవుణ్ణి అట్లా చూసిన అనమాట. కానీ మనసుకి చాలా ప్రశాంతంగా అనిపిస్తుంది అబ్బా గుడికి పోతే. ప్రసాదం అయితే ఇచ్చిరాళ్ళు, ప్రసాదం అయితే తింటున్నా అనమాట. ప్రసాదం తినేసిన తర్వాత ఇక్కడ డస్ట్బిన్లు అయితే వేసేసి ఇంకా ముందుకైతే బయలుదేరినాం. హ్యాండ్ వాష్ అది వేసుకొని, హ్యాండ్ వాష్కి కూడా పక్కనే నల్లాలు ఉంటాయి. సీనియర్ సిటిజన్ వాళ్ళకి కూడా అక్కడ టేబుల్స్ ఉంటాయి, అంటే చైర్స్ ఉంటాయి, అక్కడ కూర్చోవచ్చు. మనము వెంకటేశ్వర స్వామిని దర్శనం చేసుకొని ముందుకు రావాలి. ముందుకు వచ్చిన తర్వాత ఇక్కడ హనుమాన్ టెంపుల్ ఉంటుంది. ముందు మనం స్టార్టింగ్లోనేమో వినాయకుని గుడి ఉంటుంది. తర్వాత దర్శనం చేసుకొని ముందుకు వచ్చేటప్పుడు హనుమాన్ గుడి ఉంటుంది. ఇక్కడేమో ఇక్కడ ఇది వాటర్ వస్తుంది. ఇక్కడ నాగుంపాము పడగలు ఉన్నాయి కదా, దాంట్లో నుంచి వాటర్ వస్తుంది. నైట్ వ్యూలా చాలా బాగుంటుంది. అయితే అక్కడ నైట్ వ్యూలో బాగుంటుంది, ఇది కూడా బాగుంటుంది. ఇదంతా పోయినట్టుంది, అందుకే సిమెంట్ వేస్తున్నారు. ఇదంతా కూడా వాటర్ వస్తుంది. యాక్చువల్గా అయితే ఫొటోస్ కోసం బాగుంటుంది నైట్లో అయినా డేలో అయినా. కానీ వాటర్ తీసేసిర్రు, ఇదంతా పోయినట్టుంది. ఇదంతా కూడా కడుతున్నారు, కిందంతా సిమెంట్ సిమెంట్ వేస్తుర్రు. ఇక్కడ ఈవినింగ్ టైంలో దీపాలు పెడతారు. మేము పోయింది 3 ఓ క్లాక్ అట్లా పోయినాం.
అయితే ఇక్కడ రావి చెట్టు, జమ్మి చెట్టు, మర్రి చెట్టు, అన్ని ఉసిరి చెట్టు, అన్ని రకాల చెట్లు ఉంటాయి. సాయంత్రం పూట ఆడవాళ్ళందరూ కూడా కలిసి ఇక్కడ తాంబూలాలు ఇస్తారు, దీపాలు పెడతారు. దీపాలు పెట్టిన తర్వాత తాంబూలాలు కూడా ఇచ్చుకుంటారు. టైం అయితే 3:34 అయ్యింది. అప్పుడు కూడా చాలామంది ఇంకా ఇచ్చుకుంటా అంటే దీపాలు అయితే వెలిగిస్తున్నారు. ఆ టైంలో నేను వెలిగించానని నేనేం వెలిగించలేదు. ఇక్కడైతే చూడండి ఆడుకోవడానికి ఫుల్ ఆట వస్తువులు అయితే ఉన్నాయి. పిల్లలు ఉయ్యాలలు అవి చాలా ఉన్నాయి. ఇవన్నీ కూర్చోవడానికి.